నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th June 2025 బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను రేపు ఉదయం ఒక మూడు వెహికల్ తీసుకొని బయలుదేరుతున్నా సార్. మళ్ళీ ఒక వారం రోజుల దాకా ఇంటికాడనే ఉంటా. వారం తర్వాత మళ్ళీ ఢిల్లీ వస్తా. ఈ ట్రిప్ వచ్చినందుకు మీ అందరి దయ వల్ల ఒక 10-12 బండ్లు, కస్టమర్లు మనం నమ్మిచ్చిన వాళ్ళ పైసలు ఇచ్చిన బండ్లు పంపించిన, అట్లే మనం కూడా ఒక 25-30 లక్షలు పెట్టి కొన్ని బండ్లు కూడా కొన్నాం. ఇక ఈ బండి విషయానికి వస్తే Ford EcoSport Titanium, 2018 May manufacturing, June registration, first owner, కేవలం 84,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టెప్నీ టైర్ వాడలేరు. ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్. ఒకసారి బానట్కి అయితే పాన పెట్టిరు, నాకు తెలిసి పెయింట్ అయి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. బానట్ అయితే ఓపెన్ చేసారు, పాన పెట్టింది మనకు క్లియర్ కనబడుతుంది. బండికి ఇక్కడ ఆ చిన్న క్యాప్ వస్తుంది, ఆ క్యాప్ వేసిస్తాడు. ప్లస్ హ్యాండ్ బ్రేక్ దగ్గర పైడిల్ది క్యాప్ లేదు, ఆ క్యాప్ కూడా వేసిస్తా అంటుండు. 84,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-75% ఉన్నాయి. బ్లాక్ కలర్, సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, voice commanding, steering controllers, diamond cut alloy wheels, six air bags ఉంటాయి. 5 seater, manual transmission, Ford EcoSport, 1.5 litre diesel engine ఇది. బ్లాక్ కలర్, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. ఎందుకంటే ఈ కంపెనీ ఇండియాలో లేదు, బంద్ అయింది. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు, ఇయ్యచ్చు, ఇవ్వకపోవచ్చు. ఈ బండికి పేపర్లకు 1,50,000 పైన ఖర్చు వస్తుంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2018 ఐదో నెల తయారైంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అయింది. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం డీజిల్ బండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, టైటానియం ఆప్షనల్ ఇది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ సీల్ ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ అయితే ఒకసారి ఓపెన్ చేసి ఫిట్ చేసిర్రు. బానట్ ఒరిజినల్ కంపెనీ బానటే ఉంది. పెయింట్ అయితే అయి ఉండొచ్చు. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఇంజన్ సీల్ ఉంది సార్. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. చలో బానట్ దాల్తే చోటు. ఫ్రంట్ గ్లాస్ ఒక బానట్ దాల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. బండికి సన్ రూఫ్ వస్తుంది, ఎక్కడ రస్టింగ్ లేదు. బ్లాక్ కలర్ ఇది, పెయింట్ అయినా మనకు అంత ఈజీ ఏర్పడది. టైర్లు 70-75% ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ ఈ బాక్స్ కూడా పెట్టిస్తాడు సార్ మధ్యలో. ఈ హ్యాండ్ బ్రేక్ది కవర్ చేంజ్ చేసి ఇస్తాడు. సన్ రూఫ్ ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కేవలం 84,000 మాత్రమే తిరిగింది. 5 speed gear box, manual transmission. బండ్లో ఏ పీసు రీప్లేస్ లేదు సార్. పీసులన్నీ కంపెనీ నుంచి వచ్చినాయి ఉన్నాయి. స్టెప్నీ 100% ఉంది, ఇప్పటివరకు వాడలేరు. Good year company. TDI diesel engine.
పైన బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, ఎక్కడ పానబెట్టలేరు. అక్కడ ఇందులో కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఫోర్డ్ EcoSport titanium డీజిల్ బండికి reverse sensors, rear camera company నుంచి వచ్చిందే ఉంది. 84,000 genuine reading sir, reading tampering కాదు. కస్టమర్ ధర 7,30,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 May manufacturing, June registration, sorry, June registration. ఈ బండి ఢిల్లీలో 28 జూన్ వరకు ఉంటుంది. అంటే ఇంకా 2 సంవత్సరాలు దీని లైఫ్ ఇక్కడ. మన దగ్గరనైతే పుష్ బటన్ స్టార్ట్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. 82,833, సారీ, 82,000 తిరిగింది, 83,000 అనుకోరు. ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, 6 ఎయిర్ బ్యాగు, సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ గ్లాస్ కూడా కంపెనీదే ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. బండిలో ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు. బండి మొత్తం ఒరిజినల్. కస్టమర్ ధర 7,30,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయర్రి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. ఇక్కడ చిన్న గీత ఉంది. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.